దళితుల మీద ఇంత బురద జల్లేది కరెక్ట్ కాదు. అది దళితులు నేను, మాకు న్యాయం లేదంటే ఏమి న్యాయం చేస్తారు మీరు? దళితులు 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 అంటారు కదా, దళితులకు ఏం న్యాయం చేస్తున్నారు? మాకు అదే నాకు అర్థం కాకుండా ఉన్నాను. ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారా? మారలేదు వచ్చేసి. ఎక్కడ దళితులు అక్కడ మార్చున్నారు తప్ప ఓసీ ఉండే చోట్ల ఎక్కడ మార్చినారు చెప్పండి? ఒక్క చోట్ల మార్చలేదు. తిరుపతి జిల్లాలో మొత్తం ఇచ్చినారు వచ్చేసి. వ్యతిరేకంగా ఉంటే కూడా అక్కడ ఇచ్చినారు. కానీ మేము వ్యతిరేక లేకుండా చోట్ల మాకు ఇస్తున్నా లేదంటే అది ఏ విధంగా మాకు ఓర్చుకోవాలో మాకు అర్థం కాలేదు వచ్చేసి. అది ఎంతవరకు న్యాయం కూడా మాకు తెలియదు వచ్చేసి.
రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు. నాకేం లేదు, ఒక్కసారి సీఎం గారిని చూసే అవకాశం నాకు కల్పించమని అప్పిరెడ్డి గారికి అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
దురదృష్టవశాత్తు మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు నన్ను గుర్తించకపోయినప్పటికీ కూడా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గుండెల్లో పెట్టుకొని ఎటువంటి అవమానాలు ఎదురైనా కూడా నన్ను కాపాడుతూ వస్తున్నారని చెప్పేసి, నా వెనకాల అండగా ఉంటున్నారని చెప్పేసి వాళ్ళకి ఎప్పటికైనా సరే ఎమ్మెల్యేగా కాదు సేవకుడుగా సేవకుడుగా ఉంటానని చెప్పేసి మనవి చేస్తూ.
పార్టీ ప్రెసిడెంట్గా నన్ను కూర్చొని పెట్టకుండా ఆయన కూర్చొని టికెట్లు డిసైడ్ చేసి ఇవాళ ఇంకొక ఇరవై టికెట్లు లేక ఇంకో సీట్లు గెలిచేవాళ్ళు. ఆ రోజు చెప్పిన మాట వినుంటే ఇవాళ యాభై సీట్లతో ఆగడానికి కారణం కూడా ఆయనే. ఉత్తరాంధ్రలో కమ్యూనిటీ కార్పొరేషన్ పదవులు డైరెక్టర్లను ఎవరేసారనుకున్నారు? ఏ పార్టీ నాయకుడే లేదు, ఆయన వేసినవే. అందరు నోరు మూసుకొని కూర్చున్నారు. అంత దిగజారి బతకాల్సిన పరిస్థితి మాకు లేదు. ఆయన దగ్గరికి వెళ్ళి దండం పెట్టలేదు కాబట్టి నాకు మేయర్ తీసేస్తారు. కార్పొరేటర్గా నేను పోటీ చేస్తే నన్ను ఓడించడానికి మందు పంపించి డబ్బులు పంపించి నా కళ్ళ ముందు ఆయన ఎన్ని విన్యాసాలు చేశారండి. దానికి ఆయన ఆన్సర్ ఏంటంటే, నాకు నచ్చని వాళ్ళతో మీరు వెళ్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఆయనకు నచ్చరట యూనివర్సిటీలో, మరి వాళ్ళు మనుషులు కాదేమో. నేను నా వైపు ఇద్దరం వచ్చాం, ఆ సీఎం ఆఫీస్లో కూర్చున్నాం, కలవడానికి ఎక్కువ ప్రయత్నం చేసాం. అప్పటిదాకా ఒక్కరోజు కూడా అపాయింట్మెంట్ లేక కలిసి నన్ను అన్ని అంతసేపు వెయిట్ చేయించి ఒక పక్క నా వైఫ్ మేము ఏడుస్తూ ఉంటే అది ఎంత బాధ. అపాయింట్మెంట్ ఇవ్వకుండా కనీసం కలవకుండా ఒక రిక్వెస్ట్ చేసుకుందామని వస్తే అంత అన్యాయం చేయొచ్చా? మూడు సార్లు లోపలికి బయటికి బాగా బయటికి తిరిగి నన్ను అక్కడ కూర్చొని పెట్టి ఆయన కలవడం ఇష్టం లేదు, నిన్ను నన్ను చూసుకోమన్నాడు అని పెద్ద సాయిరెడ్డి గారు చెప్తే కన్నీరు పెట్టుకొని మేమిద్దరం వచ్చాం. ఆ రోజే సగం చచ్చిపోయాం.